ఇందమ్మ అయితే జీవనకు కాల్ చేస్తుంది. జీవన వెంటనే గ్రానీ నేను మీకు తర్వాత కాల్ చేస్తాను అనేసి ఫోన్ పెట్టేస్తుంది. జీవన జీవన ఆగు అని ఇందమ్మ ఎంత ఆపినా సరే జీవన ఆగకుండా ఫోన్ పెట్టేసి స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. ఏమైంది చిన్నత్తయ్య అని చెప్పి జ్యోతి అడుగుతూ ఉంటుంది. జీవన మాట్లాడుతుండగానే ఫోన్ కట్ చేసిందమ్మ, తర్వాత చేస్తానంది అని చెప్పి అంటుంది. దాంతో హైమావతి వాళ్ళందరూ అయితే ఏంటి ఫోన్ కట్ చేసిందా, రే సూర్య నీ ఫోన్ నుంచి ఫోన్ చేయరా అని చెప్పి హైమావతి సూర్యకు అంటుంది. దాంతో సూర్య అయితే జీవన ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఈ స్విచ్ ఆఫ్ వచ్చి వస్తుంది అమ్మ అని చెప్పి సూర్య అంటాడు. ఏంట్రా ఇప్పుడే మాట్లాడింది కదా, అప్పుడే స్విచ్ ఆఫ్ రావడం ఏంటి, నాకెందుకో కంగారుగా ఉంది, జీవనకి ఏమైందో ఏంటో అని చెప్పి హైమ అయితే కంగారు పడుతూ ఉంటుంది. దాంతో గౌరీప్రసాద్ అయితే హైమ ఏం కాదు నువ్వు రా ఇలా కూర్చో, ఎందుకు కంగారు పడతావు, జీవన ఏమైనా చిన్నపిల్ల, జీవనకి ఏం కాదు అని చెప్పి నచ్చ చెప్తూ ఉంటాడు. అమ్మ జ్యోతి మీరు కూడా కూర్చోండి, జ్యోతి నువ్వు వెళ్ళి అత్తయ్యకి తాగడానికి ఏమైనా తీసుకురా అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జ్యోతి అయితే వెళ్తుంది. Thanks for watching friends, please subscribe.